Audio Jungle.
దాని మీద లోడ్ ఉండేనేమో మనకు నలభై ఐదు వేల రూపాయల సబ్సిడీ వస్తుంది. లేదా ట్రాన్స్ఫార్మర్ మీద లోడ్ లేకపోతే కొత్తగా ట్రాన్స్ఫార్మర్ వేయాల్సిన పరిస్థితి వస్తే మనకు డెబ్బై వేల రూపాయల సబ్సిడీ వస్తుంది. ఆ సబ్సిడీ పోను మిగతా బ్యాలెన్స్ అమౌంట్ ఏదైనా ఉన్నా కూడా అది రైతులకు చెల్లించాల్సి వస్తుంది. మరియు మనకు వ్యవసాయానికి ఉచిత కరెంటు మనకు స్టేట్ గవర్నమెంట్ అందిస్తుంది. ఇంకేమన్నా లూజ్ లైన్లు అయినా ఇంకేదన్నా ఎలాంటి ఇష్యూస్ ఉన్నా కూడా చేపిస్తారు.
రోజు ఆయన అగ్రిమెంట్ తెల్లారిపాటికి ఆయన పోతాడు, ఇంకొకళ్ళు ఎవరో వస్తాడు మనకు. మీరు తీసుకెళ్ళి మా ఆడ కాంటా దగ్గర అప్పు చెప్పిన తర్వాత ఎన్ని కేజీలు వస్తే అన్ని కేజీలకి ఇవాళ రేట్ ఏదైతే ఉందో ఆ రేట్ అప్పు చెప్పే బాధ్యత అతనిది. పద్నాలుగు రోజుల తర్వాత ఒక్క రూపాయలు ఇవ్వాలి. ఇదంతా చట్టంలో ఉంది. చట్టం ఒక్క పామాయిల్ పంటకు మాత్రమే చట్టం ఉంది దేశంలో. సార్ రెండే పంటలకు ఉన్నాయి చట్టం, ఒకటి పొగాకు, తర్వాత పామాయిల్. అందుకనే దీన్ని ఎవరు డిబేట్ చేయడానికి లేదు. రెండోది మీకు అందరికీ కూడా డౌట్ ఉంది, సార్ ఇవాళ పదహారు వేలు రేటు ఉందంట, మేమందరం వేసిన తర్వాత అది ఐదు వేలకి వస్తే పరిస్థితి ఏంటి? కరెక్ట్? యా, గుర్తుపెట్టుకోండి, పామ్ ఆయిల్కి ధర నిర్ణయించేది ఫ్యాక్టరీ అతను కాదు, గవర్నమెంట్. గవర్నమెంట్ గవర్నమెంట్ అంటే ఎవరు? మన ముందే ఉన్నారు సార్. అది కూడా ఒక పర్టికులర్గా దానికి ఒక ఫార్ములా ఉంది, ఫార్ములా ప్రకారం వస్తుంది తప్ప నాది ఒక నా నా ఇష్టం కాబట్టి ఒక రేటు, ఇంకొకరికి ఇష్టం ఇలా ఉండదు. ప్రతి నెల రేట్ నిర్ణయిస్తుంది గవర్నమెంట్. రేపు ఏ రేట్ రాబోతుందో వచ్చే నెల అనేది మీకు ముందే తెలుసు కాబట్టి డోకా లేదు. పక్కాగా దానికి సంబంధించినటువంటి అన్నీ కూడా చట్ట ప్రకారం ఉన్నాయి, చట్టం ఉంది, దీనికి ఇబ్బంది ఏమి లేదు. కాబట్టి ఫ్యాక్టరీ వాడు కొనడానికి భయం లేదు. వాడు ఇక్కడి నుంచి మనం గెలలు తీసుకొచ్చి కాంటాలో వేసిన తర్వాత తీసుకున్నాక ఆయన తీసుకెళ్లి ఫ్యాక్టరీలో ఆడిచ్చిండా, బయట కుమ్మరొచ్చిండా, గంగలో పోసుకుందా, రైతుకు సంబంధం లేదు. మీరు ఆ భరోసా చట్టంలోనే ఉంది, గుర్తుపెట్టుకోండి. అందుకనే ఇన్ని రకాలైనటువంటి అవకాశం ఉన్న పంట ఏదీ లేదు. ఇందాక మనం అనుకున్నాం రేపు మామిడికాయలు కోయాలనుకున్న ఇలా గాలి దుమ్ము వచ్చింది, మొత్తం పోయింది. పామాయిల్లో గాలి దుమ్ము రానియండి, వడగండ్ల పండేయండి, మనం ఇళ్ళన్నీ కూలిపోయినా పామాయిల్ చెట్టు ఒక్కడు కూడా పడదు. దేశంలో ఇన్సూరెన్స్ అవసరం లేని పంట ఏదైనా ఉందా అంటే అది ఒక్క పామాయిల్, గుర్తుపెట్టుకోండి. ఇన్సూరెన్స్ లేదు, అవసరమే లేని పంట. సార్ మేము ఖమ్మంలో ఉన్నప్పుడు చాలాసార్లు మన మంత్రి గారికి ఇలాంటి అందరికీ రైతులు వచ్చి రిప్రజెంటేషన్ ఇచ్చేవాళ్ళు. ఇలాంటి మీటింగ్ ఉంటే, సార్ మాకు ఇన్సూరెన్స్ బ్యాంక్ వాళ్ళు కట్ చేస్తున్నారు, ఇన్సూరెన్స్ కట్ చేయొద్దు అని లెటర్ ఇస్తారు. ఎవరు ఇస్తారట? ఇప్పుడు మిగతా పంటలకి అసలు ఏమైందో తెలియదు. నిన్న గట్టిగా పది రోజులు ముసుగు పట్టింది, మనందరికీ భయమే ఏమవుతుందో. కానీ పామాయిల్ రైతు హాయి కాలు మీద కాలేసుకుని కూర్చుంటాడు ఖమ్మంలో. ఎందుకు? వర్షాలు బాగా పడ్డాయంటే గెలలు ఇంకా సైజు ఎక్కువ అవుతాయి.
పదిహేను కేజీలు గెలంటే ఇరవై ఐదు, ఇరవై ఉంటే ముప్పై ఐదు, పదిహేను రోజులు పోయాలని నేను చెప్పింది. పామాయిల్ గెలలు గట్టిగా బాగా వర్షాలు పడ్డాయంటే పది రోజులకే పోయాలి. అప్పుడు నెలకి ఎన్నిసార్లు డబ్బులు వస్తాయి? మూడు సార్లు వస్తాయి. చూసారా మరి? అందరూ ఏడుతుంటే పామాయిల్ రైతులు అవుతుంది. అసలు రోజు తోటలో పోయాల్సిన అవసరం లేదు. మూడో సంవత్సరం నుంచి మొదలుపెట్టి ముప్పై ఏళ్ళ వరకు దున్నే పని కూడా లేదు. ఇంకేం ఖర్చు అవుతుంది? నీళ్ళు పెట్టడానికి ఎలాగో డ్రిప్ ఉంది, పోయి చూడడానికి అవసరం లేదు. నువ్వు హైదరాబాద్లో కూర్చో, ఢిల్లీలో కూర్చో, అమెరికాలో కూర్చో, పామాయిల్ తోట బ్రహ్మాండం ఉంటుంది. ముప్పై ఏళ్ళు ఉంటుంది. వాళ్ళు ఒక్కసారి.
గారికి మరియు మిగతా జిల్లా అధికారులకు, రైతులకు, ముఖ్యంగా మహిళా రైతులందరికీ కూడా నా నమస్కారాలు. నాకు చాలా సంవత్సరాల తర్వాత మంచిగా అనిపించింది ఇక్కడికి రావడం అన్నది. ఎందుకంటే మహిళా రైతులను చూసిన తర్వాత ఏదో ఒక్కొక్కసారి ఒక్కొక్క విలేజ్లో ఒక్కొక్కరిని చూసాము. చాలా చక్కటి ప్రోగ్రామ్ని సార్ అరేంజ్ చేశారు. ఇదంతా మీరు కథలాగా వినేసి ఇంటికి వెళ్ళేసి కథ మర్చిపోవద్దు. ఎందుకంటే ఎంతమంది వచ్చారు, ఇన్ని చెప్తున్నారు, ఎన్ని రాయితీలు ఉన్నాయి, ఎన్ని సబ్సిడీలు ఉన్నాయి. ఇన్నిటిని నాకేమనిపిస్తుంది అంటే పర్మిషన్ మినిస్టర్ గారి దగ్గర నుంచి తీసుకొని మీ చిగురుమామిడిలోనే ఒక నాలుగు సంవత్సరాలు ఇల్లు పెట్టి నేనే ఒక పది ఎకరాల పొలం మీ దగ్గర నుంచి లీజ్ తీసుకొని ఒక ఎకరము హార్టికల్చర్, ఒక ఎకరము పట్టు పరిశ్రమ ఇవన్నీ పెట్టుకుంటే బాగుండు అనిపిస్తుంది. చేపల చెరువులు ఇవన్నీ కూడా. ఎందుకంటే అన్ని లాభాలు చెప్పారు మనకు. మళ్ళీ మళ్ళీ చెప్తాం, మనకి నెలకి ఆరు వేలు కావాలా, నెలకి ముప్పై వేలు కావాలా? ఎందుకంటే ఎప్పుడు మనం ఒకటే రకంగా ఉండాలని కోరుకోవద్దు. మనం ఒక రకంగా ఉండద్దు, మన పిల్లలు కూడా మనకంటే ఎక్కువ అభివృద్ధి చెందాలి. మినిస్టర్ గారి కాన్సెప్ట్ అదే. నా ఉద్దేశం కూడా ఏంటంటే చిగురు మామిడి మండలం మిగతా సార్ హుస్నాబాద్ కాన్స్టిట్యున్సీలో మిగతా మండలాల కంటే ముందు మీరు అన్నింటిలో ముందుండి మిగతా మండలాలకి మీరు మార్గదర్శకంగా ఉండాలని చెప్పి నా ఇది. తర్వాత ఇన్ని రాయితీలు చెప్పారు, మనకి తెలుసు కదా, డిస్కౌంట్లు అంటే చీరలకు పరిగెడతాం కదా, ఒకటి ఒకటి డిస్కౌంట్ అంటే పరిగెడతామా? మరి ఇక్కడ చూడండి ఎన్ని డిస్కౌంట్లు ఎన్ని రాయితీలు ఉన్నాయి. స్టీల్ సామాన్ ఒకటి ఒకటి అని కొసరి కొసరి అడుగుతామా లేదా? అడుగుతాం. డిస్కౌంట్ చీరలో కూడా వెళ్ళక్కర్లేదు. మనము ఇవన్నిట్లో ఇన్ని ఎందుకు చెప్పారంటే దీంట్లో మీకు ఇక్కడ మీ భూమికి సంబంధించి మీ సంబంధించి అందరూ జిల్లా అధికారులు వచ్చారు, వాళ్ళు వాళ్ళ దాంట్లోని చెప్పారు. ఇంకా వాళ్ళు ఇక్కడే ఉంటారు. సార్ ఆఫీస్ కూడా, సార్ ఆఫీస్ నుంచి కూడా సార్ పరిచయం చేశారు. వాళ్ళు కూడా మీ దగ్గరకు వచ్చి అప్లికేషన్ తీసుకోండి, మీ అప్లికేషన్ మీ ఆసక్తి దేంట్లో ఉందో చూసుకోండి. బ్యాంకు కూడా వాళ్ళే పట్టుకుపోతారు, సబ్సిడీలు ఏముంటే వాళ్ళే ఇప్పిస్తారు. ఇంత మంచి అవకాశం మళ్ళీ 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 రాదు. ఎందుకంటే మళ్ళీ మనం మూడు రోజుల్లో అయిపోతుంది చీరల షాపు, మూడు రోజుల్లో సేల్ అయిపోతుంది అంటే పరిగెడతాం కదా, దీన్ని అలా పరిగెట్టండి. ఎందుకంటే అర్థం చేసుకోండి, మేము మళ్ళీ ఒక వారం రోజుల్లో వచ్చేసరికి నైంటీ నైన్ పర్సెంట్ ఇప్పుడున్న వాళ్ళలో అందరూ కూడా మీ మీ దానికి సంబంధించిన దాంట్లో ఒక అప్లికేషన్ ఆసక్తితోటి మీరందరూ రావాలని నా wish always. Thank you so much. మీరు నేను మళ్ళీ వారం రోజుల తర్వాత వస్తాను.
రెండు కార్యక్రమాలు రైతు వేదికలో ఇచ్చేసినటువంటి రైతు సోదరులకు.